Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎగ్ కర్రీ. దాన్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కావాల్సింది ఫస్ట్ వచ్చి ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే ముందుగా మనం కట్ చేసుకున్న టమోటా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. వేసుకొని టమోటా అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం కారం, ధనియా పౌడర్ పౌడర్ కొంచెం గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అది ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు టమోటాని అయితే బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ అందులోనే మనం ఎగ్స్ అయితే ముందుగా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నామండి. ఆ ఎగ్స్ వేసి అందులో వేసుకోవాలి. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకో ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తారు కదా మన yummy yummy tasty curry. Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏంటంటే Sunday special chicken gravy curry అండి. దీన్ని సింపుల్గా అండ్ టేస్టీగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, సంగటిలోకి కానీ, దేనికైనా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే చికెన్ని నీట్గా కడిగి నెక్స్ట్ వచ్చేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి చికెన్లో ఉండే వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించాలి. నెక్స్ట్ దానికి కావాల్సినవి వచ్చేసి onion, tomato and ginger garlic paste అండి. నేనైతే ginger garlic paste and onion and tomato అన్నీ కలిసేసి కలిపి నేను మిక్సీ అయితే పట్టు పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న onion, tomato and ginger garlic మొత్తం పేస్ట్ని అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
టమాటా అనేది బాగా ఉడికి అందులోని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. నెక్స్ట్ అందులో కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా అండ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, బాగా అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి ఆయిల్ అనేది పైకి ఎలా తేలుతుందో. ఆల్మోస్ట్ అయితే టమాటా మొత్తం కూడా బాగా ఉడికిపోయిందండి. అంతా బాగా మిక్స్ అయ్యి కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, టమాటా ప్యూరీ అనేది బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా బైక్ పైకి బాగా తేలుతుంది కదండి. ఇలా పైకి తేలితే బాగా ఉడికినట్టండి టమాటా ప్యూరీ అనేది. నెక్స్ట్ అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ చికెన్లో కూడా నేను ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా వేసి బాగా అయితే ఉడకబెట్టాను. చూసారు కదండి, చికెన్ అనేది ఎంత బాగా ఉడికిందో. నెక్స్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి టమాటా ప్యూరీలో. చూసారు కదండి, మనకు కొంత కర్రీకి వచ్చేసి చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలుచగా కావాలన్నా కూడా అలా కూడా చేసుకోవచ్చు. లాస్ట్ చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టామంటే మన టేస్ట్.